మన ఏలూరులో జాతర మొదలవుతుందనగానే చాలా మంది జాతర సరిహద్దుల గురించి, అలాగే బయటికి వెళ్ళి పనులు చేసుకోవచ్చా లేదనే దాని గురించి అయితే అడిగారు. వాటి గురించి ఈ రోజు మన జాతర గణాచార్య గారిని అయితే అడిగి తెలుసుకుందాం.
మన ఏలూరు పడమర వీధి గంగానమ్మ తూర్పు దిక్కుకు వచ్చేదలికేమో ఆశ్రమం కాలేజీ వరకు ఉందండి. అలాగే ఇటు పానింగ్ వంతెన, ఇటు మన కొత్తూరు ఇందిరమ్మ కాలనీలు, అలాగే ఇటు వచ్చేదలికి కృష్ణా గ్రాండ్ వరకు, అటు ఇలా సత్రంపాడు వంతెన, ఇటు అశోక్ నగర్ వంతెన మన బార్డర్లు అండి. ఇంకా సత్రంపాడు వారు కానీ, అలాగే మన శ్రీరామ్ నగరు, శనివారపుపేట వాళ్ళు అడుగుతున్నారు తీసుకురమ్మని. అది ఇంకా పెద్దల ఆజ్ఞ అవ్వలేదు. అది వాళ్ళు ఆజ్ఞ ఇస్తే తప్పనిసరిగా అటు కూడా వస్తాం. కానీ ఏంటంటే ఈ ఏలూరు పడమటి గంగానమ్మ జాతర అంటేనే ఎవరు చేసినా చేయకపోయినా ఏలూరు పరిధిలో ఉన్న అందరూ కూడా ఇది పాటించి ఇందులో పాల్గొని అమ్మవారి పసుపు కుంకాలు నైవేద్యాలు పెట్టుకోవటం ఈ ఊరు ఉన్న ఆనవాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా సంతోషంగా అన్ని మన బార్డర్ కాకపోయినా అందరూ వచ్చి అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ముడుపు కాటికి దండాలు పెట్టుకొని వెళ్తున్నారు. అలాగే అదే ఏదైనా ఊరు వెళ్ళాలి వృత్తిపరంగా
బయటికి వెళ్ళి పనులు చేసుకోవచ్చా, జాబ్కి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా?
తప్పనిసరిగా పనులు చేసుకోవాలి. ఆ పనులు చేసుకుంటేనే ఒక రూపాయి అనేది వస్తేనే మనం మన ఇంటి పోషణ కానీ దైవానికి కానీ మనం చేసుకోగలుగుతాం. పూర్వం ఏంటంటే చిన్న గ్రామంగా చిన్న నగరం కింద ఉండేది. అప్పుడు మనలో మనకు పనులు ఉండేవి కాబట్టి సరిపోయేది. ఇప్పుడు బయటికి వెళ్ళందే ఏ పనులు కూడా సాగటం లేదు కాబట్టి వృత్తి ధర్మంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానీ, మట్టి మోసే పనులు కానీ, టాపీ మేస్త్రీలు కానీ, వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఇప్పుడు విజయవాడ వెళ్ళాలి, ఫ్యాన్సీ ఐటమ్ అని సరుకులని తెచ్చుకోవటం, వాళ్ళ వ్యాపారాలు ఎవరు కూడా మానకూడదు, తప్పనిసరిగా వ్యాపారాలు చేసుకోవాలి. అలాగే ప్రతి ఏ ఊరు వెళ్ళాలనుకున్నా మీరు అమ్మవారి బండారు తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఏ ఊరు వెళ్ళేటప్పుడైనా బండారు పెట్టుకొని అమ్మవారిని తలుసుకొని అమ్మవారికి తప్పనిసరిగా తలుసుకొని మీరు మీ యొక్క వృత్తి ధర్మాల ప్రకారం పాటించండి.
జాతరలో పాటించవలసిన నిబంధనలు ఏంటి?
జాతరలో ముఖ్యంగా మన పెద్దలు పెట్టిన ఆచారాలు సాంప్రదాయాలు పాటించడం మన ధర్మం. పుట్టినరోజులు చేసుకోకూడదు, పెళ్లి రోజులు చేసుకోకూడదు, శుభకార్యాలు పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, నూతన వ్యాపారస్తులు కానీ ఎటువంటివి కూడా శుభకార్యాలు కానీ చేయరు. అలాగే అశుభకార్యాలు కూడా ఆర్భాటాలు చేయకోకుండా శాంతంగా చేసుకుంటారండి. ఈ ఊరు యొక్క ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి అదే పాటించడం జరుగుతుంది. అలాగే ఎటువంటి పండగలు కూడా చేయరు, దాని ధర్మం ప్రకారం కూడా అలాగే జరుగుతుంది. అలాగే మన పెద్దలు కూడా ప్రజల్ని ఇబ్బంది పడుకోకుండా ఉన్న కొంతకాలంలో ముహూర్తాల టైంలో అమ్మవారిని తీసుకురావటం, తద్మాదంతా కూడా మూటం ఉన్నాయి. ఆ మూటంలో జాతర వెళ్తుంది. మళ్ళీ ఆఖరి పంపించేటప్పుడు మూటం అయిపోయినాక అమ్మవారి జాతరను పంపుతుంది.
చాలా మంది కార్తీక మాసం ఇల్లులు మారడం, కొబ్బరికాయ కొట్టొచ్చా, పాలు పొంగిచ్చొచ్చా అని అడుగుతున్నారు.
ఇప్పుడు కార్తీక మాసం మనకి ఏలూరుకి నాగుల చవితితోనే అయిపోతుంది.
దాని గురించి ఏమంటారు?
365 ఒత్తులు వెలిగించడం కానీ, అలాగే కార్తీక నోములు కానీ, సత్యనారాయణ వ్రతాలు చేయటం కానీ మన ఊరు ఆచారం లేదు. అమ్మవారు వచ్చినాక ముడుపు కట్టిన మొదలు మళ్ళీ అమ్మవారిని సాగేనప్పటి వరకు కూడా విశేష పూజలు ఏమీ చేయకూడదు. అది ఈ ఊరుకున్న ఆచారం కాబట్టి మనం సాంప్రదించాలి.
ఎటువంటి సత్యనారాయణ వ్రతాలు కానీ, కేదార వ్రతాలు కానీ, 365 ఒత్తులు కానీ, అభిషేకాలు కానీ చేసుకోరు. వారు ఏంటంటే దేవాలయాల్లో నిత్య పూజ విధానాలు చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని ఉంటారు.
వేరే ఇంటికి అద్దెకి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా?
ఇప్పుడు కొంతమంది నిన్న వచ్చారు నా దగ్గరికి. వారు ఏంటంటే ఇంటికల వాళ్ళు నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నారండి, మరి జాతర మరి మారొచ్చా లేదా అని అడిగారు. ఇబ్బందులు పడి ఇది సొంత ఇల్లు అయితే మనం గృహప్రవేశాలు చేసుకుని మారకూడదు, కానీ ఇంటియే కాబట్టి పాలు పొంగించటాలు లాంటివి చేయకూడదు. అమ్మవారి బండారు జిమ్మి ఒక కొబ్బరికాయ కొట్టుకుని తప్పనిసరిగా ఇల్లు మారొచ్చు.
అమ్మవారిని మేడల్లో ఎప్పుడు ప్రవేశపెడతారు? ప్రవేశపెట్టే ముందు అడుగు మడుగు అనే కార్యక్రమం అన్నారు. అసలు ఆ కార్యక్రమం ఏంటి? అది అసలు ఎలా జరిపించుకోవాలి?
నవంబర్ 5/11/2025 బుధవారం నాడు అమ్మవారు ఉదయాన్నే అమ్మవారికి స్నానం, తదుపరి అమ్మవారిని ముగ్గు వేసి కడవ కుండలోకి గంగానమ్మ తల్లిని ఆవాహనం చేయటం జరుగుతుంది. ముహూర్తం బలాన్ని బట్టి అమ్మవారి భూమి మీద పాదం పెట్టి మన వంగాయగూడెం సెంటర్లో వేంచేసి ఉన్న ఆది మహాలక్ష్మి అమ్మవారిని కూడా గరగలోకి ఆవాహన చేసి తదుపరి ముందు పుట్టింటికి మహాలక్ష్మి తల్లిని, తర్వాత గంగానమ్మ పుట్టింటికి వెళ్ళి పోతురాజు బాబు ఇద్దరు అక్కలను కూడా తీసుకెళ్లి నగర సంచారం 3 రాత్రులు 4 పగళ్ళు కూడా నగర సంచారం చేసుకొని మనకి ఉండి సెంటర్లోకి 8వ తారీఖు 8/11/2025 శనివారం నాడు ఉదయం 8 గంటలకల్లా అమ్మవారు కుండీ సెంటర్ దగ్గరకు వస్తుంది. కుండీ సెంటర్ దగ్గర నుంచి కూడా మన ఏలూరు నగర ప్రజలందరూ కూడా అమ్మవారిని దగ్గరుండి ఆడ సుహాసినీలందరూ కూడా మంగళహారతులు పట్టి అమ్మవారిని అడుగుడు మడుగులు వేసుకుంటా బండారు పుష్పాలు జిమ్ముకుంటా అమ్మవారిని మన శనగపప్పు బజార్లో వేసిన మేడల వద్దకు గృహప్రవేశం చేయటానికి వస్తారు.
అలాగే
ఆ మేడల వద్ద అమ్మవారికి పాదాలను కడిగి నవధాన్యాలు జిమ్మి అమ్మవారు 3 ప్రదక్షిణాలు చేస్తారు. మేడల చుట్టూరు ప్రదక్షిణాలు చేసి అమ్మ 3 రాత్రులు 4 పగల్లో నగర సంచారం చేసుకొని మళ్ళీ నువ్వు మేడల్లోకి ప్రవేశించాలని మన పంబల వారు సెలవు చెప్పడం జరుగుతుంది. అది సెలవు చెప్పంగానే అమ్మవారిని మేడల్లో కూర్చోబెట్టి అఖండ దీపారాధన చేసి రోజు కూడా అమ్మవారికి 5 సేర్లు పావు అన్నంతో బియ్యంతో కుంభం పోసి నైవేద్యం పెట్టడం జరుగుతుంది.
అమ్మవారిని చీరలపై తీసుకెళ్తారు అంటున్నారు. అసలు ఆ కార్యక్రమం ఏంటండి?
ఆ రోజున సుహాసినీలందరూ కూడా మన కుండీ సెంటర్ దగ్గరికి ఒక పళ్ళెంలో పసుపు బియ్యం అంటే అమ్మవారికి ఒడి బియ్యం లాగా ఒక దోసిన్నర బియ్యం కానీ 3 దోశలు బియ్యం కానీ, అలాగే దాని మీద ఒక దీపారాధన లావుగా ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ అమ్మవారికి దీపం పెట్టి దానికి 2 పుష్పాలను పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని సుహాసినీలందరూ కూడా చక్కగా తయారయ్యి అమ్మవారి పసుపు కుంకాలు తీసుకొని, అమ్మ మాకు తెలిసి తెలియక నగరంలోకి తీసుకొచ్చాం, నువ్వు సంతోషంగా మా రోడ్డు మీద కూర్చొని మమ్మల్ని చల్లగా చూసి కాపాడమని మనం కోరుకుంటాం.
అలాగే చాలా మంది అమ్మవారికి నైవేద్యం ఎక్కడ పెట్టాలి, అసలు ఏమేమి పెట్టాలని అడుగుతున్నారు, దాని గురించి ఏంటి?
మనం నవంబర్ 5వ తారీఖున అమ్మవారిని మూల విరాట్లో విగ్రహాల నుంచి కూడా అమ్మవారిని ఘటాలలోకి, గరగల్లోకి, గెడల్లోకి దేవతలందరినీ 101 దేవతల్ని కూడా ఆవాహన చేస్తాం కడవకుండలోకి, గరగలోకి. కాబట్టి దేవాలయాల్లో నైవేద్యాలు మన గంగానమ్మ గుళ్ళల్లో సద్ది నైవేద్యాలు కానీ చనివిడి వడపప్పు పానకాలు అన్నీ కూడా మన శనగపప్పు బజార్లో మేడల వద్దే నైవేద్యాలు చెల్లించాలి. ప్రతి కుటుంబం నుంచి కూడా అమ్మవారికి సద్ది నైవేద్యం గురువారం ఆదివారం నాడు తప్పనిసరిగా మనకి అంటే నెల వచ్చేతలికి ఒకసారైనా అమ్మవారికి సద్ది నైవేద్యం, పాల పొంగలి, చనివిడి వడపప్పు పానకం పెట్టాలి. అది అమ్మవారి మేడల వద్దే పెట్టాలండి. ఆలయాల్లో దేవతల్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి అమ్మవారిని సంతోషంగా మనం మేడల వద్ద పెడతాం కాబట్టి ఆ మేడల వద్దే ఎటువంటి నైవేద్యాలు పెట్టినా ఆ శక్తి అంతా కూడా ఈ కడవకుండల్లోనే ఉంటుంది. మన ఊరేగిచ్చే కడవకుండకి, గరగలోకి, పోతురాజు బాబు గడల్లో శక్తిని పుంజి వాళ్ళని తీసుకొచ్చి మన శనగపప్పు బజారు మేడల్లో ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నైవేద్యాలు అక్కడే పెట్టాలి.
నెక్స్ట్ అప్డేట్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి.